హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 4వ తరగతి TAMILNADU GOVT Telugu చూస్తూ ఉన్నాము. ప్రకటనలు. ప్రకటనలు అంటే ఏంటి? వార్తాపత్రికల్లో వచ్చేసి ప్రచురించేవన్నమాట. ప్రకటనలు అంటే అడ్వర్టైజ్మెంట్లని ఏమంటారంటే ప్రకటనలు అని అంటారు. రవి, రేణుక, ముబారక్ 4వ తరగతి చదివే విద్యార్థులు. వాళ్ళు సెలవుల్లో వచ్చేసి తన తల్లిదండ్రులతో పాటు బట్టలు కొనడానికి సమీపంలోని నగరానికి వెళ్ళారు. డ్రెస్ కొనుక్కోడానికి బజార్కి వెళ్ళారు. దారిలో వారికి ఎదురయ్యేటువంటి అంగడి వీధి, బస్సు నిలయము, ప్రభుత్వ కార్యాలయం మొదలైనటువంటి ప్రాంతాల్లో పలు ప్రకటనల్ని గమనించారనమాట. ప్రకటనలు అంటే అడ్వర్టైజ్మెంట్లు గమనించారనమాట. మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. వారు గమనించినటువంటి ప్రకటనలు ఏవో చూద్దాము. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఈ విధంగా ఉంది. 5 సంవత్సరముల లోపల ఉండేటువంటి పిల్లలందరికీ పోలియో చుక్కలు వేయించండి అని చెప్పున్నారనమాట. దాంట్లో ప్రకటన అనేటువంటిది ఇవ్వడం జరిగింది. మురికి నీరు నిల్వగా ఉండేటువంటి కుండా చూద్దాము, చికెన్ గున్యా, తర్వాత వచ్చేసి డెంగ్యూ వ్యాధుల్ని నిర్మూలిద్దాము అని రాసుందనమాట. ఎక్కడ? ప్రభుత్వ కార్యాలయాల్లో. తర్వాత 108 అవసర వైద్య సేవలు అంటే 108 అంటే అంబులెన్స్ అనమాట. పంది జ్వరము నివారణ మార్గాలు, తుమ్మేటప్పుడు, దగ్గేటప్పుడు చేతి గుడ్డను నోటికి అడ్డంగా పెట్టుకోండి, వేళ్లతో ముక్కును నోటికి తాకకండి. ఈ విధంగా వచ్చేసి ప్రకటనలు ఇవ్వడం జరిగింది. ఆహారం తినడానికి ముందు, తిన్న తర్వాత చేతులు కాళ్ళు కడుక్కోండి, సబ్బుతో కడుక్కోండి అని రాసుందనమాట. ఇంకా ఏమేమి అడ్వర్టైజ్మెంట్లు ఉన్నాయి? రండి, దయచేయండి, పుస్తకాలు కొనండి, లబ్ధి పొందండి, పుస్తక ప్రదర్శన అని చెప్పేసి ఇక్కడ రాస్తుంది. స్థలము ఆంధ్ర సమితి భవనము, ఓసూరు. తేదీ వేస్తుంది. ఈ రోజు నుంచి ఈ రోజు వరకు పుస్తక విక్రయం జరుగుతుంది అని ఇవ్వడం జరిగింది. పిల్లల పుస్తకాలు ఉన్నాయి. చందమామ కథలు, మర్యాద రామన్న కథలు, తెలుగు గేయాలు, అక్బర్ బీర్బల్ కథలు, తెనాలి రామలింగన్న కథలు వచ్చేసి బాలమిత్ర, బాలజ్యోతి, ధర తక్కువ విలువ ఎక్కువ, త్వరపడండి అని ఇక్కడ ప్రకటన అనేటువంటిది ఇవ్వడం జరిగింది బస్ స్టాండ్ దగ్గర. తర్వాత వచ్చేసి ఇక్కడ రైతు బజారు హోసూరు, కృష్ణగిరి జిల్లా, ఆదివారము నేటి కూరగాయల ధర పట్టిక అనేటువంటిది కూడా ఇవ్వడం జరిగిందనమాట. బెండకాయలు కిలో వచ్చేసి 16, క్యారెట్ 1 కిలో 20 రూపాయలు, వంకాయలు 1 కిలో 12 రూపాయలు, ఉల్లిపాయలు 1 కిలో 20 రూపాయలు, మునగకాయలు ఒక డజను 12, టెంకాయలు వచ్చేసి 3 15. మీ కుటుంబ ఆరోగ్యానికి ఆకుకూరలు, కూరగాయలు కొనండి, తినండి అని చెప్పేసి, కొని తినండి అని చెప్పేసి ఇక్కడ అనేకమైనటువంటి ప్రకటనలు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. వాటిని అన్నింటినీ ఈ పిల్లలు ముగ్గురు చూస్తూ వచ్చారనమాట.